Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రేషన్ కార్డ్ హోల్డర్స్కి ఒక గుడ్ న్యూస్ అందించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి మెయిన్గా ఫ్రీ గ్యాస్ కావాలన్నా, free current two hundred unit పొందాలన్నా ఖచ్చితంగా ఈ కొన్ని పనులు మాత్రం తప్పకుండా చేయాల్సిందే. ఆ డీటెయిల్స్ ఏంటి, ఎలా పొందాలి, మరి ఒకవేళ మీకు కావాల్సినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇవి లేని పక్షంలో అంటే సబ్మిట్ చేయని పక్షంలో మీకు అందుతుందా లేదా, ఇలాంటి డౌట్స్ వస్తాయి. మరి ఎవరికి సబ్మిట్ చేయాలి, ఎక్కడికి అందజేయాలని చాలా మందికి గందరగోళంగా ఉంది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Telangana ప్రభుత్వం ప్రకటించినగా మొత్తానికి మనకు త్వరలో ఒక రెండు మూడు రోజుల్లోనే గ్యాస్ సిలిండర్ అనేది టూ హండ్రెడ్ రూపీ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. తర్వాత టూ హండ్రెడ్ యూనిట్ పవర్ని వాడుకోవచ్చు అని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ ఇంకా ఎవరికి సబ్మిట్ చేయాలని చెప్పేసి చాలామంది మీరు న్యూస్లో చూస్తున్నారు, డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి కూడా. అయితే ముఖ్యంగా మీకు రేషన్ కార్డు ఉంటుంది, ఓకే, ఆ రేషన్ కార్డు హోల్డర్స్కే ఇది వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఆంక్షలు పెట్టింది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుందా లేదా అంటే వర్తించదు అండి, ఓకే. ఇక రేషన్ కార్డు హోల్డర్స్కి ఏదైతే ఏదైతే స్కీమ్ ఉందో ఈ ఫ్రీ స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్ పొందాలంటే వన్స్ మీ పాస్బుక్ అండి, గ్యాస్ పాస్బుక్, అది ఎల్పిజి కావచ్చు, ఏ గ్యాస్ అయినా ఇండియన్ గ్యాస్ అయినా సరే పర్వాలేదండి. మొత్తానికి ప్రభుత్వం అందించినటువంటి ఎల్పిజి ఫ్రీ గ్యాస్ వల్ల ఫ్రీ గ్యాస్ సంబంధించి పాస్బుక్ నంబర్, ఓకే, తర్వాత మీ Aadhaar card number, ration card number submit చేయాలి. కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఇక్కడ మీరు సిలిండర్ సప్లై చేసేటువంటి రిక్షా బండి వస్తుంది, కనీసం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరిపోతుందండి. ఇంటింటికి వెళ్ళి మీ ఇంటింటికి వచ్చి విద్యుత్ శాఖ అధికారులు వస్తారు, వాళ్ళంతా కూడా గ్యాస్ సిలిండర్ గురించి Aadhaar card number, ration card number, gas passbook number xerox ఇవ్వకండి, జిరాక్స్ తీయకండి కూడా. జస్ట్ వాళ్ళు నోట్స్ మెన్షన్ మెయింటైన్ చేసి ఒక డైరీలో రాసుకొని అప్లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రజాపాలన ఫామ్లో మీరు అప్లై చేశారు, మీరు ఒరిజినల్ ప్రింటే కావాలని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర నుండి జిరాక్స్ కాపీ నుంచి తీసి మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆధార్ కార్డ్ నంబర్స్ అండ్ మెయిన్గా రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళు రేషన్ కార్డ్ నంబర్, తర్వాత ఆధార్ కార్డ్ నంబర్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇది వాళ్ళు ఖచ్చితంగా మీ ఇంటికే వచ్చి సమగ్ర సమాచారం సేకరించి డిసైడ్ చేస్తారు. ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగులు వీళ్ళతో పాటు ఉంటారు కాబట్టి విద్యుత్ శాఖ అధికారులు మరియు అంగన్వాడీ ఉద్యోగులు వచ్చి ఎవరు నిజంగా ఈ ఉచిత పథకాలకు అర్హులు, ఎవరు అర్హులు కారు అనేది ఒక వారం పది రోజులు ఈ ప్రక్రియ పూర్తి అవగానే ఆ తర్వాత ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ అనేది కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే and two hundred unit power అనేది ఫ్రీగా వాడుకోవచ్చు. ఆ పైబడి కూడా వాడుకోవచ్చు. దానికి సంబంధించి బిల్ ఏమైనా వస్తే కట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే చాలా మందికి తెలియక అయోమయంలో టెన్షన్ టెన్షన్గా ఏదో గ్యాస్ సిలిండర్ గురించి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలంట, ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతున్నారు, మరి నేను పంచాయత్ సెక్రటరీకి ఇవ్వాలా, మరి అంటే ఏదన్నా అగ్రికల్చర్ అంటే కరెంట్ బిల్ కోసం వచ్చినప్పుడు విద్యుత్ శాఖ అధికారులకు అప్లికేషన్ ఇవ్వాలని చెప్పి చాలా మంది గందరగోళానికి గురవుతున్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తెరదించింది. అండ్ రేవంత్ రెడ్డి కూడా కీలక ఆదేశాలు జారీ చేశారని, మీరు మీ ఇంటి వద్దనే ఉన్నా పర్వాలేదు, మొత్తానికి మీ ఇంటింటికే వచ్చి, అంటే మార్నింగ్ సెషన్ కావచ్చు, ఈవినింగ్ సెషన్ కావచ్చు, ముఖ్యంగా రైతులందరూ కూడా అందుబాటులో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళ యొక్క డేటా ఏదైనా ఉంటే అప్డేట్ చేయాలని చెప్పేసి అధికారులకు దిశ నిర్దేశాలు జారీ చేశారు. ఒక రెండు మూడు రోజుల్లో మీ ఇంటింటికి వచ్చి మరి ఆ డీటెయిల్స్ అన్ని కూడా స్వీకరిస్తారండి. ఓకే, దీనికి సంబంధించి మీరు ఎటువంటి టెన్షన్స్, డౌట్స్ పడాల్సిన అవసరం లేదు. అండ్ రిజిస్ట్రేషన్ మొబైల్ నంబర్ కూడా ఒకటి మొబైల్ నెంబర్ ఇస్తే సరిపోతుంది. రిజిస్ట్రేషన్ కాకుండా వాళ్ళు కూడా అప్డేట్ చేసుకుంటారు, ఇందులో ఎటువంటి డౌటే లేదండి. తెలియని వాళ్ళకి మాత్రం కాస్త అప్డేట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.